మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఆధ్యాత్మిక నగరం తిరుపతి, తిరుపతిలోని తిరుపతిలో డయారీతో ఇద్దరు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈ విధంగా నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో డయేరియా ప్రబలుతుంది. ఈ నేపథ్యంలో ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో అయితే మరణాలు కూడా సంభవించినాయి అనమాట. ఐదుగురి పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి ఇప్పుడు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వివరాలు వెళ్తే మీరు చూసుకోవచ్చు, తిరుపతి నగరంలో అతిసారంతో ఇద్దరైతే మృతి చెందారు. పద్మావతి పురంలోని పాస్ మనోవికాస మనోవికాస కేంద్రంలో ఏడుగురు అస్వస్థతకు అయితే గురయ్యారన్నమాట. వారిని చికిత్స నిమిత్తం రుయా ఆసుపత్రి కూడా తరలించడం అయితే జరిగింది. అక్కడ చికిత్స పొందుతూ ఇద్దరైతే మృతి చెందగా మరో ఐదుగురు పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తిరుపతి నగరంలో ముఖ్యంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అతిసారం అయితే ప్రబలుతూ ఉందన్నమాట. అక్కడ మరణాలు కూడా సంభవిస్తున్నాయి, ఆందోళనకరంగా ఉంది. ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కలుషిత నీరు అయితే తాగొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.